జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో అసలు ఇలాంటి సమీక్షలే చేయలేదు. What is use? ఏంటి ఆ సమీక్ష జరపడం వల్ల ఉపయోగం ఏంటి? మీరు లా సమీక్ష చేశారు, దాంట్లో ఇది మాట్లాడారు, బాగుంది, అంత హాయిగా ఉంది చూడటానికి. ఏంటంటే మొత్తం కనువిందుగా ఉంది. యావత్ రాష్ట్రాన్ని అంతా కూడా అధికారులందరినీ, అత్యున్నత అధికారులను ఒక చోట సమావేశపరిచి దాని గురించి మీరు చక్కగా సుదీర్ఘంగా ఒక కమిట్మెంట్తో మాట్లాడటం అనేటువంటిది చూడటానికి చాలా బాగుంది. బట్ ఆత్మవంచన దేనికి, వాస్తవాలు ఏంటి, మీరు మాట్లాడింది ఏంటి? ఇది ఒక పాయింట్గా నేను చెప్తున్నా. లా అండ్ ఆర్డర్ గురించి డిస్కస్ చేశారు, ఎక్కడ జరిగిన ఇరవై ఆరు హత్యలు అది ఇది అన్నారు. ఇది ఒక్కటే అడుగుతున్నా, దీని దీని గురించి ఎందుకు మీరు ప్రస్తావన కూడా లేదు? తాజాగా ఒక రోజుకు ముందు మీరు సమా సమీక్షా సమావేశం జరపడానికి ముందు ఒక రోజు ముందు నిద్రపోతున్నటువంటి ఒక వృద్ధుణ్ణి చంపేశారు.
అవును.
మీ ఇది ఇప్పుడు అతను వైసీపీ, అతను కరడు కట్టిన వైసీపీ ఏజెంటా అనుకోండి, కానీ ఎవరిచ్చారు మీకు ఈ హక్కు? మరి మీ పరిపాలన, మీ బాధ్యత ఏంటి? ప్రత్యర్థుల అదా కాదు కదా, మీరు అందరికీ ముఖ్యమంత్రి. ఆ చనిపోయిన కుటుంబానికి కూడా మీరు ముఖ్యమంత్రి. వాళ్ళని కాపాడే బాధ్యత మీరు ప్రమాణ స్వీకారం చేశారు. వాళ్ళని రక్షించాల్సిన పని ఉంది కదా. కంప్లైంట్ ఇస్తే రాలేదని అని చెప్పని పరిస్థితి ఉంటే ఈ రెండు సంఘటనలు చాలు కదా.
అవును.
ఇరవై ఆరు ఎఫ్ఐఆర్లు దేనికంటే అనవసరం కదా, దాని గురించి తర్వాత మాట్లాడతాం. ఈ రెండింటి గురించి మీరు ఏం డిస్కస్ చేశారు, ఏం మాట్లాడారు చెప్పండి. వాళ్ళని ఎవరినో పట్టుకున్నాం అది కాదు కదా. సంఘటన జరిగిపోయిన తర్వాత వాళ్ళని పట్టుకున్నాం, వీళ్ళని పట్టుకున్నాం. అసలు లా అండ్ ఆర్డర్ మీరు మీ కంట్రోల్లో ఉందా? లా అండ్ ఆర్డర్ మీరు అధికారంలోకి వచ్చిన స్వల్ప వ్యవధిలోనే బాలికపై అత్యాచారం, ఒక వృద్ధుడిని నిద్రపోతున్న నిద్రపోతున్న వృద్ధుల్ని ఆరోపేసేస్తే ఇంక ఇంక ఎక్కడుంది భద్రత ప్రజలకి? ఏంటిది? ఏం మాట్లాడుకోవాలి మనం? నేను కఠినంగా, చాలా కఠినంగా అణిచే, ఎవరిచ్చారు మీకు అణిచేయడానికి? There is a law for everything. ఏం చేయగలుగుతారు మీరు? మహా అయితే కొంతమందిని ఇలా చంపేస్తారు. అయితే ఇక్కడ కావాల్సింది ఏంటంటే, నేను పదే పదే చెప్తుంటా, ఈ రాజకీయాల్లో కావాల్సింది ప్రత్యర్థుల్ని వాళ్ళని మొత్తం నిహతుల్ని చేయటం కాదు, అంటే చంపేయటం కాదు, నిర్వీర్యుల్ని చేయాలి. నిర్వీర్యుల్ని చేయాలంటే మీ మంచితనంతో, మీ గొప్ప పరిపాలనతో, అరే ఆయన ఎంత పరిపాలన చేస్తున్నాడు, మనం ఏంటి ఇలా మాట్లాడుతున్నాం చిచి అని చెప్పని వాళ్ళకి వాళ్ళుగా బలహీన పడిపోవాలి. ఇది సిసలైన రాజకీయ నాయకుడి లక్షణం. అంతే తప్ప వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి ఇది చేస్తే, మీ పట్టాభి ఉన్నాడు, కేసులు పెట్టారు, ఏమైంది?
అవును.
వాళ్ళు అతను నాయకుడే కూర్చున్నాడు కదా, ఏం చేస్తారు?
అవును.
పది కేసులు ఇరవై కేసులు జైలుకి వెళ్తారు. మీరు మీరు అనుభవజ్ఞులు, దశాబ్దాలుగా మీరు చూస్తున్నారు, ఏమవుతుంది ఇది? ఎవ్వరికీ కూడా అధికారం శాశ్వతం కాదు. అయితే ఆ పీఠం మీద కూర్చున్నప్పుడు ఏంటంటే వాళ్ళకి కలలు కంటారు, we are totally different.
మనం అసలు చాలా విభిన్నంగా ఉన్నామని. కానీ మా వర్తమాన సమాజాన్ని ఒక్కసారి పరిశీలించినట్టయితే, చరిత్ర గతిని ఒక్కసారి పరిశీలించినట్టయితే, తిరుగు ఈ భూమికి తామే అధినాథులం అని తిరుగు లేకుండా చలాయించినటువంటి వాళ్ళు మహామహులు కూడా చరిత్రలో కలిసిపోయినటువంటి ఇది ఉంది. నిన్నటికి నిన్న మొన్నటికి మొన్న చూసాం హసీనా వ్యవహారం. మరి ఒక సుదీర్ఘ ఫాదర్ ఆఫ్ the nation వాళ్ళ నాన్నగారు,
అవును.
మరి ఏమైంది చెప్పండి? అందుకని అంత దురహంకారం అంత ఇది పనికిరాదు. ఒక బాధ్యత, అధికారం అంటే ఒక బాధ్యత, ఆ బాధ్యత ప్రకారంగా మీరు వ్యవహరించాల్సిన అవసరం ఉంది. విశాల దృక్పథం అవసరం. వాళ్ళు చిన్నవాళ్ళు, చిన్న మనుషులు, చిన్న మనస్కులు, వాళ్ళు ఏదో చేస్తారు. అది కాబట్టి మీకు పెత్తనం ఉంది కదా అని చెప్పని మీరు కూడా సంకుచితత్వంతో వ్యవహరిస్తే మీకు వాళ్ళకి తేడా ఏముంటుంది?